రే ఆడుకోతున్నావురా, హుషారున్నావు.
అమ్మ, నేను ఇంటర్వ్యూకి పోతున్నమ్మా. ఇంటర్వ్యూ వాళ్ళు ఫోన్ చేసినారు ఇంటర్వ్యూకి రమ్మని. ఎన్ని అప్లై చేసినా ఒక్కరు కూడా ఫోన్ చేయలే. కానీ ఈరోజు ఫస్ట్ టైం ఫోన్ చేసినారు ఇంటర్వ్యూకి రమ్మని.
అంటే ఈరోజు పోతున్నావా ఇంటర్వ్యూకి?
ఫోన్ చేసిన తర్వాత పోవాలి కదా మరి.
ఈరోజు వద్దు, రేపు పో.
ఏంది ఈరోజు వద్దా? ఎందుకమ్మా?
ఈరోజు ఆదివారం అమాస, యాడికోకూడదు బయటికి.
ఆదివారం అమాస అని ఇంట్లో కూర్చుంటే నాకు జాబ్ ఎట్టొస్తుంది మరి? లేక లేక ఇంటర్వ్యూ వాళ్ళు ఫోన్ చేసినారు రమ్మని. నేను కానీ పోకపోతే ఈ జాబ్ కూడా దొబ్బినట్టే. ఇంక నాకు మళ్ళీ ఇంటర్వ్యూకి ఫోన్ వస్తుందో రాదో.
రేయ్ ఈరోజు బయటికి ఆడికోకూడదురా, నా మాటిను.
అమ్మా, లేక లేక అవకాశం వచ్చిందమ్మా, ప్లీజ్ అమ్మా, పోయేస్తుంది తొందరగా.
ఒకసారి చెప్తే అర్థం కాదా? కడుపుకి ఏం తింటున్నావు? గడ్డి తింటున్నావా? ఎందుకు చెప్తుంది ఏమని అర్థం చేసుకోవా? ఈరోజు అమాస ఉందని చెప్తుంటే కాలు బయటికి పెట్టినావు అనుకో కాలు ఇరగొడతా. ఏమనుకున్నావో? ఇంట్లోనే ఉండి ఈరోజు.
ఈ మూఢనమ్మకాల గోలేందో నా సాగుకొచ్చింది.
రేయ్ ఏమైందిరా అంత భయపడుతున్నావు?
అమ్మా, నా భుజం మీద బల్లి పడిందమ్మా. సడన్గా చూసి ఏందో అని భయపడినా. సరేలేమా, నిన్న అడిగితే మా సారోళ్ళు ఈరోజు రమ్మన్నారు ఇంటర్వ్యూకి, నేను పోతున్నా మరి. రేయ్ స్నానం చేసిపో. నేను ఆల్రెడీ స్నానం చేసినానమ్మా.
ఏయ్ నీ మీద బల్లి పడిందని నువ్వే చెప్పినావు కదరా, అట బల్లి పడితే మంచిది కాదు, మళ్ళీ స్నానం చేయాలి.
అమ్మా, ఇంకొక గంటలో నేను ఆడుండాలి, లేకపోతే నా ఇంటర్వ్యూ దొబ్బుతుంది. ఇంకా స్నానం చేసిపోతే ఇంకా లేట్ అవుతుంది. నేను పోతే ఏం కాదులేమా.
రేయ్ పెద్దవాళ్ళు అప్పుడప్పుడు ఎందుకు చెప్తారో అర్థం చేసుకోవాలి. పో స్నానం చేసి రాపో.
ఇదేందిరా బాబోయ్, నన్ను ఇంటర్వ్యూకి పోనిస్తట లేదు ఈమె.
రేయ్ మామయ్య ఆడుకోతున్నావురా పొద్దున్నే?
రేయ్ ఇంటర్వ్యూకి పోతున్నారా?
అవునా, పోయిరా పోరా మామ, all the best.
Thank you రా మామ, పోయొస్తా, బాయ్ అమ్మా.
బాయ్, మంచిగా పోయిరా.
హచ్చి రే ఆగు కొంచెం ఆగు, మళ్ళీ ఎందుకు ఆపుతున్నావా? ఇప్పటికే లేట్ అయిందంటే.
రేయ్ ఇంట్లోకి వచ్చి ఒక గ్లాస్ నీళ్ళు తాగిపో.
ఎందుకమ్మా, బయటకు వచ్చేటప్పుడు తాగిన నీళ్ళు.
రేయ్ వీడు తుమ్మినాడురా, ఇప్పుడు తుమ్మిన తర్వాత అట్ట పోకూడదు వెంటనే, ఒక గ్లాస్ నీళ్ళు తాగిపో.
అమ్మా ప్లీజ్ అమ్మా, ఏం కాదులేమ్మా, ఇప్పటికే లేట్ అయింది.
నాతో తిట్లు తినాలని ఉందా నీకేమన్నా? మరసంగా ఇంట్లోకి వచ్చి నీళ్ళు తాగిపో.
ఛీ, దీనమ్మ జీవితం. ఇప్పుడు నీళ్ళు తాగినా కదా, పోవచ్చా?
పో ఇప్పుడు. ఆంటీ ఆడ గుమ్మం కాడ నల్ల పిల్లింది, అది మీరు పెంచుకునేదే? ఏంది నల్ల పిల్ల యాడుంది?
మళ్ళీ నల్లపిల్లి గోలేందిరా బాబు.
ఆడ గుమ్మం కాడ నుంచి ఇట్లా వాయ నల్ల పిల్లి. అవునా, అరే కొద్దిసేపు కూసోరా.
దీనమ్మ జీవితం, నాకు జాబ్ వద్దు, ఇంటర్వ్యూ వద్దు, నేను అసలు యాడికోను, నేను ఇంట్లోనే ఉంటా. నీ మూఢనమ్మకాల గోలకి టైం అంతా అయిపోయింది. ఇంకా 10 నిమిషాలు కూడా నేను కూర్చుంటే ఇంకేం జాబ్ ఉంటుంది, ఇంకేం ఇంటర్వ్యూ ఉంటుంది. నీ మూఢనమ్మకాల గోల నా సావుకొచ్చింది. ఛీ, దీనమ్మ జీవితం.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో నేను జస్ట్ ఫన్ కోసం మాత్రమే చేసినాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.